పార్వతి రాయేసింది జోగవ్వ పార్వతి.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తొలి శ్రావణం సోమవారం, ఫస్ట్ సోమవారం వచ్చింది శ్రావణము. శ్రావణం ఎంతో మంచిదండి సోమవారం వస్తే. శ్రావణం నెల మొత్తం అసలు నాన్ వెజ్ ఏం తినకుండా రోజు పూజలే ఉంటాయి శ్రావణం మొత్తం. మీకు ఎలా ఎలా ఉంటాయో చెప్పండి. మాకైతే శ్రావణం కార్తీక మాసం అయితే పూజలు బాగా ఉంటాయి కదా. పొద్దున నాలుగు గంటలకు లేచినా పని తీరదు. నాలుగు గంటలకు లేస్తే చూడండి ఇంకా పని తీరలేదు, ఏడైతే ఉంది. మీ సైడ్ శ్రావణంలో పడతారా పూజలు ఎక్కువ చేస్తారా శ్రావణంలో, కార్తీక మాసంలో చేస్తారా ఫ్రెండ్స్? కొంతమంది శ్రావణంలో చేస్తారు, కొంతమంది ఏమో కార్తీక మాసంలో చేస్తారు పూజలు. ఆఫీస్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బిల్వదళం, మాకు మారేడాకంటారు, మారేడాకంటారు, బిల్వదళం అంటారు.
బిల్వ కదే.
ఇదైతే చెట్టు ఉంది కదా మనకి, ఇదైతే సోమవారం సోమవారం శివుడికైతే శివుడికైతే పెట్టుకోవాలి మనము. ఎంతో మంచిదండి శివుడికి పెట్టుకుంటే. చూడండి నాకు దేవుడి పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంట్లో దేవుడి కాడనైతే పూజ చేసుకుంటామండి మేము. ఫస్ట్ పూజ చేసినాక తులసి చెట్టు చేసుకున్నాక దారుణం మన జోగెత్తుతాం.
జోగ.
ఎందుకంటే శ్రావణం మొత్తం శుక్రవారం సోమవారం, శుక్రవారం ఏమో రాజన్నకి, సోమవారం ఏమో రాజన్నకి, శుక్రవారం ఏమో ఎల్ల మన పోషవ్వ తల్లికి, ఊరు పోషవ్వకి అయితే ఎత్తుతాము. వారం మొత్తం ఐదు వారాలు అయితే జోగెత్తాలి. మీ సైడ్ కూడా అలాగే ఉంటుందా మీకు తెలుసా ఫ్రెండ్స్? జోగెత్తడం అంటే ఏంటో తెలుసా? కొంతమందికి అయితే తెలియదు అసలు. మీ సైడ్ ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీరు కూడా ఇలానే శ్రావణంలో జోగెత్తడం ఎత్తుతారా? జోగెత్తడం అంటే దారుణం చేసుకున్న వాళ్ళు శివుడికి సోమవారం సోమవారం దీపం పెడతారు కదా, వాళ్ళైతేనే జోగెత్తుతారు సోమవారం సోమవారం శ్రావణంలో కార్తీక మాసంలో. మా సైడ్ అయితే అలానే చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారు? జోగెత్తడం అంటే ఏంటో జోగెత్తేటప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఈ బిలవదళం చెట్టు అయితే అసలు ఏం పోదు అనుకున్నాం, బాగా వచ్చింది. చూడండి వచ్చింది. రాయేసిన జోగు, పార్వతి రాయేసిన జోగు, పార్వతి రాయేసిన జోగు.
ఇంకా తీస్తా.